నమస్కారం భక్తులారా, నెలసరి సమయంలో ఉపవాసం చేయాలా లేదా అనే సందేహం చాలా మందికి ఉంటుంది. ప్రత్యేకంగా శివరాత్రి లేదా పర్వదినాల్లో ఈ ప్రశ్న ఎక్కువగా వస్తుంది. మరి దీనిపై ఆధ్యాత్మికంగా, ఆరోగ్యపరంగా ఏమి చేయాలి ఇప్పుడు తెలుసుకుందాం. ఆరోగ్య దృష్ట్యా నెలసరి సమయంలో శరీరం బలహీనంగా అనిపించడం సహజం. అందుకే పూర్తి ఉపవాసం ఉండడం ప్రతి ఒక్కరికీ సరిపోదు. బలహీనత, తల తిరగడం వంటి సమస్యలు ఉంటే పండ్లు, పాలు లేదా తేలికపాటి ఆహారం తీసుకోవడం మంచిది. ఆధ్యాత్మిక దృష్ట్యా భక్తి అనేది మనసుకు సంబంధించినది. దేవుడు మన పరిస్థితిని అర్థం చేసుకుంటాడు. పూజలు లేదా ఉపవాసం చేయలేకపోయినా మనసులో నామస్మరణ, ధ్యానం చేయవచ్చు. ఓం నమః శివాయ జపం ఎంతో శుభప్రదం. సంతులనం ఎలా పాటించాలి? మీ ఆరోగ్యం బాగుంటే తేలికగా ఉపవాసం చేయవచ్చు. కానీ బలవంతంగా చేయాల్సిన అవసరం లేదు. శరీరాన్ని వినడం అదే నిజమైన ఆచరణ. కాబట్టి నెలసరి సమయంలో ఉపవాసం చేయాలా లేదా అనేది మీ ఆరోగ్యం, మీ సౌకర్యం మీద ఆధారపడి ఉంటుంది. భక్తి ఎప్పుడూ మనతోనే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.